దళితుల మీద వైసీపీ నేతల దమనకాండపై జగన్ రెడ్డి సమాధానం చెప్పాలి. నేడు ప్రజాపాలన నడుస్తోంది. ప్రజాపాలనలో గూండాలకు, రౌడీలకు తావులేదు. నేరస్తులందరూ జైలుకి వెళ్ళక తప్పదు అని టీడీపీ ఎమ్మెల్యే పల్లా అన్నారు.
కొంతమంది ఇంకా ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా దీనివల్ల ప్రజాస్వామ్యం చాలా విఘాతం కనుక అలాంటి వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఊసల లెక్క పెట్టేటువంటి రోజు వస్తుంది. అదే ఈరోజు జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే అనేక సందర్భాల్లో దళితులకు మేము నా దళితులు నా దళితులు అని మాట్లాడుతుంటారు. ఈరోజు చూస్తే సత్యవర్ధన్ ఒక దళిత కుర్రోడిని ఎవరైతే ఆ రోజు కార్యాలయం మీద దాడి జరిగినప్పుడు కంప్లైంట్ ఇచ్చినటువంటి కుర్రోడిని, ఆ కుర్రోడిని ఎంత దారుణంగా కిడ్నాప్ చేసి భయభ్రాంతులకు గురి చేసి మళ్ళీ విత్డ్రా చేయడానికి ప్రయత్నం చేసినటువంటిది అన్నీ క్లియర్గా కనిపిస్తుంది. అక్కడ అందరికీ ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే అధికారం లేనప్పటికీ కూడా ఇంకా గత 5 సంవత్సరాలుగా ఏదైతే జంగిల్ రాజ్యం నడిచిందో అదే తీరులో కొంతమంది వైసీపీ నాయకులు ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా బుద్ధి ఖచ్చితంగా చెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కనుకనే చట్టం తన పని తాను చేసుకెళ్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం ఈరోజు చెప్పాలి. సత్యవర్ధన కుర్రాడు ఎస్సీ కుర్రాడు, ఆ కుర్రాడిని భయభ్రాంతులు గురి చేశారు. ఇప్పుడు అధికారం లేనప్పుడు ఎస్సీల మీద దాడి చేస్తున్నారు. అలాగే అధికారం ఉన్నప్పుడు మీరు చూస్తే డాక్టర్ సుధాకర్ని ఏం చేశారండి వీళ్ళు? తీసుకెళ్ళి బట్టలు తీసి ఆయన చావుకి కారకులయ్యారు వీళ్ళు వైసీపీ నాయకులందరూ. అలాగే సుబ్రహ్మణ్యం ఆ కుర్రోడిని చంపి డోర్ డెలివరీ చేశారు. అలాగే ఓం ప్రతాప్ అని చెప్పేసి ఇదేం లిక్కరు అని ఎస్సీ కుర్రోడు ఆ రోజు ప్రశ్నిస్తే ఆ కుర్రోడిని మర్డర్ చేశారు పుంగనూరులో. దీనికి సమాధానం చెప్పమనండి. అలాగే ఇసుక అక్రమ రవాణా చేస్తుంటే శివప్రసాద్కి ఆ దళిత కుర్రాడికి గుండుకి ఇచ్చారు. ఇవన్నీ కూడా ప్రజలు మర్చిపోయారు అనుకుంటున్నారేమో. ఇదే దమనకాండం మళ్ళీ ఇప్పటికీ కూడా ఈ వైసీపీ నాయకులు చేస్తున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం జగన్మోహన్ రెడ్డి గారిని, మీరు చెప్పండి సమాధానం. మీ నాయకులే ఈరోజు వల్లభనేని వంశీ ఇలాంటి వల్ల ఈరోజు పార్టీ పోయిందని సమాధానం వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఒకవైపు మీరు వచ్చి ఇక్కడ ఏదో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అంటున్నారు, మరో పక్క మీ నాయకులే ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టి ఇలాంటి వంశీ వల్లభనేని వంశీ లాంటి వల్ల లేకపోతే వాళ్ళ గుడివాడ కొడాలి నాని గారు, కొడాలి నాని గారు అలాంటి వాళ్ళ వల్ల ఈరోజు ఈ పార్టీ పోయింది, వైసీపీ పార్టీ పోయిందని చెప్తున్నారు. దీనికి సమాధానం ఏం చెప్తారు? కనుక ఈరోజు ప్రజాస్వామ్యం నడుస్తుంది. ఈ ప్రజాస్వామ్యంలో ఇలాంటి గూండాలకి రౌడీలకి స్థానం లేదు. ఖచ్చితంగా చట్టం తన పని తాను తీసుకెళ్తుంది. ఎవరైతే చట్టాన్ని అతిక్రమించారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఊసలు లెక్క పెట్టేటువంటి రోజు వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కనుక ఇలాంటి వారు నేరస్తులు ఎవరైతే రాజకీయ ముసుగులో తిరుగుతున్నారో ఇది ప్రజాస్వామ్యానికి చాలా ప్రమాదకరం. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా జైల్లో పెట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అండి. నమస్కారం.
సార్, ఎవరన్నారు సార్ వంశీ కొడాలి నాని వల్లే మా పార్టీ అలా అయిందన్నా?
ఈరోజు వైసీపీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టారు వైజాగ్లో పెట్టారు కదండి. ఎందుకు మాటలు చెప్పడం వాళ్ళ కోసం, వారి పేరు ఎందుకు చెప్పమంటారా?
చెప్పండి సార్.
ఈరోజు అక్కడ గణేష్ కుమార్ గారు పెట్టారు కదా, ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు కదా, ఇలాంటి వారి వల్లే వైసీపీ పార్టీ మంట కలిసిపోయింది అని. అయితే మేమన్నామంటే ఇలాంటి వాళ్ళకే రాజు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. సొంత బాబాయినే హత్య జరిగితే సొంత చెల్లికి చెప్పి ఇలాగ నేను ఎవరైతే నేరస్తులు పట్టుకుంటామని చెప్పి మాట్లాడి నేరస్తులనే పక్కన వేసుకుని తిరుగుతున్నారు. అందుకే మేము అంటున్నాం, ఇది వాళ్ళు నడిపించిన కూడా జంగిల్ రాజ్యం నడిపారు, జంగిల్ రాజాలాగా వ్యవహరించారు. ఈరోజు ప్రజాస్వామ్యం నడుస్తుంది. ఈరోజు ఎంతమంది ఆ గంజాయికి బలి అయిపోయారండి వీళ్ళ స్వార్థానికి, ఎంతమంది ఆ నాసిరకమైనటువంటి లిక్కర్ నమ్మి దానికి బలి అయిపోయారండి. ప్రజలందరూ గమనించలేదు అనుకోవద్దు, ప్రజలందరూ గమనిస్తున్నారు. కనుక ఈరోజు ప్రజాస్వామ్యం నడుస్తుంది, చట్టం తన పని తను తీసుకెళ్తుంది. ఇలాంటి ఎవరైతే దాడులు చేస్తారో, ఎవరైతే దారుణాలు చేశారో, ఎవరైతే దోపిడీలు చేశారో వాళ్ళందరికీ కూడా చట్టాలు తన పని చేసుకెళ్ళి వాళ్ళని దానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు ఊసలు కూడా లెక్క పెడతారని చెప్పి తెలియజేస్తున్నారు.
అంటే మీరేమో సత్యవర్ధన్ ఏమో కిడ్నాప్ చేశారు అని చెప్తున్నారు. మరో పక్క సత్యవర్ధనే న్యాయస్థానం అదే న్యాయాధికారికి 161 స్టేట్మెంట్ ఒక వీడియో రికార్డ్ చేసి పంపించారు. నన్ను ఎవరో కిడ్నాప్ చేయలేదు, నేను స్వచ్ఛందంగా వచ్చాను, నన్ను బలవంతం మీద పోలీసులు ఇరికిచ్చారని ఆయన చెప్తున్నాడు. ఇంకోటి అది రిటర్న్గా ఎఫిడవిట్ కూడా ఇచ్చారు. దాన్ని ఎలా చూస్తారు?
మేము ఒకటే చెప్తున్నామండి, అదే అంటున్నాను, జంగిల్ రాజ్యం నడుస్తున్న జంగిల్ రాజ్యానికి అలవాటు పడ్డారండి. అందుకే అంటున్నాం మేము, నేర చరిత్ర ఉన్నటువంటి వారు కొంతమంది రాజకీయ